ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మార్చి మాసంలో గ్రహ గమనగతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే కనుక మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, మకరంలో కుజశుక్రులు, కుంభంలో సూర్యుడు, బుధుడు, శని భగవానుడు, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. కుజ భగవానుడు మకరంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. శని భగవానుడు స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉన్నాడు. ఇక చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము ఏడవ తేదీన శుక్ర భగవానుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ముప్పై ఒకటవ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పద్నాలుగవ తేదీన సూర్యభగవానుడు మీన సంక్రమణం చేస్తున్నాడు. పదిహేనవ తేదీన కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ఆరవ తేదీన బుధుడు మీనరాశిలోకి, ఇరవై తొమ్మిదవ తేదీన మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో తెలుసుకునబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక ఈ గోచార ఫలితాలు అనేవి ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. మీరు గనక మీ జాతక ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. తులారాశి వారికి శుక్రుడు, రాహువు, గురువు పూర్ణశుభులుగా ఉన్నారు. సూర్యుడు అర్ధశుభుడుగా ఉన్నారు. మిగతా గ్రహాలు సామాన్య ఫలితాలను ఇస్తున్నాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ద్వితీయ పక్షంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని కారకుడైన సూర్యభగవాని సంచారము ఆరవ ఇంట షష్ఠే రవౌ సుసౌఖ్యాదీని యత్న కార్యార్థ సాధనం అని మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నది. ఇక గురుబలం వల్ల కూడా ఈ మాసమంతా చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, ఇబ్బంది లేదు. ఆర్థికంగా ఈ రాశి వారికి విశేష శుభయోగాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో చక్కగా రాణిస్తారు. ఊహించని ధనాదాయం ఉంటుంది. విలువైన వస్తువులు, గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు ఇప్పుడు కొనగలుగుతారు. గృహ నిర్మాణం చేయడానికి కూడా ఇది తగిన సమయము. మీకు నలువైపుల నుండి రాబడి ఉంటుంది. రాజయోగం కలుగుతుంది. మీ అప్పులు తీర్చగలుగుతారు. మీకు ఎవరైనా అప్పులు ఇవ్వాల్సి ఉంటే అవి వసూలవుతాయి.
కుటుంబ పరంగా ఈ రాశి వారికి ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ఆత్మీయత, అవగాహన ఉంటుంది. గృహంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చక్కటి అన్యోన్యత, అవగాహన ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. మీరు మీ సంతానంతో సంతోషంగా ఉంటారు. వారు విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఇతరత్ర మంచి అభివృద్ధిని సాధిస్తారు. మిమ్మల్ని సంతోషపరుస్తారు. అయినా మీరు వారి పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఇంతకుముందు సానుకూల పడని పనులు కూడా ఇప్పుడు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ ప్రయాణాలు ఫలిస్తాయి. పుణ్యక్షేత్ర సందర్శనము, తీర్థయాత్రలు చేయడం వంటివి ఉంటాయి. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు, బహుమతులు లభిస్తాయి. ఉద్యోగస్తులు ఉన్నతాధికారుల సందర్శనం ఉంటుంది. పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం లభించే అవకాశాలున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి, కుటుంబంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్లు పొందుతారు. విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలి అనుకునే వారికి ఇది తగిన సమయం. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటో చూసినట్లయితే కనుక దుష్ట స్త్రీ సహవాసం వల్ల మీ కుటుంబంలో కలతలుండే అవకాశం ఉన్నది. ఆ పరంగా తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీకు కోపం ఎక్కువగా ఉంటుంది, కాస్త నిగ్రహం పాటించండి. బంధుమిత్రులతో విరోధం వచ్చే అవకాశం ఉన్నందున ఎవరితో మాట్లాడినా కూడా కాస్త చిరునవ్వుతో మృదువుగా లౌక్యంగా మాట్లాడండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఖర్చులు అధికంగా ఉండవచ్చు. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే కనుక ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించండి. సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. మాస శివరాత్రుల్లో శివాభిషేకం చేయించండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి మార్చి మాసంలో తులారాశి వారి మాసఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రాశి వారికి సకల సౌభాగ్య అష్టైశ్వర్య ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.